మన దేశ రాజధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో ఆగస్టు పదిహేనవ తేదీ నిర్వహించే స్వాతంత్ర దిన వేడుకల్లో పాల్గొనేందుకు మంగళగిరి నగర సమీప ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాలకు చెందిన ఇద్దరు ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఎంపిక కావటం విశేషం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి జాతీయ సేవా పథకం కింద పాల్గొంటున్న ఇరవై మంది విద్యార్థుల్లో నిర్మలా ఫార్మసీ కళాశాలలో బి ఫార్మసీ చదువుతున్న బొర్రా దివ్యశ్రీ, ఫార్మా డి చదువుతున్న ఎస్ రేవంత్ సాయి ఎంపికయ్యారు. వీరిద్దరూ ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం తరపున ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ మేరకు నిర్మలా ఫార్మసీ కళాశాల secretary and correspondent G Nirmala Jyothi N S S విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. మన రాష్ట్రం నుంచి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనే ఇరవై మంది విద్యార్థుల్లో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం తరపున తమ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు దివ్యశ్రీ, రేవంత్ సాయి ప్రాతినిధ్యం వహిస్తుండటం నిర్మలా ఫార్మసీ కళాశాలకే గర్వకారణంగా ఉందని సెక్రటరీ నిర్మల జ్యోతి తెలిపారు. ఎన్ఎస్ఎస్ విద్యార్థులను principal doctor B Pamul Reddy, N S S programme officer Rekha Naresh Babu, coordinator R Narasimhanayak, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అభినందనలు తెలిపారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఎంపికైన విద్యార్థులతో పాటు principal, N S S programme officer Mangalagiri Times తో ప్రత్యేకంగా మాట్లాడారు.
ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు మా కళాశాల తరపున ఎస్ రేవంత్ సాయి, బి దివ్యశ్రీ ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఎర్రకోట న్యూఢిల్లీలో జరిగే వేడుకలకు మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తరపున మా కాలేజీలో ఇద్దరు విద్యార్థులను సెలెక్ట్ చేయటం జరిగింది. సో మా కళాశాలలో ఏంటంటే అన్ని కోర్సుల విద్యార్థులు ఉంటారు మా దగ్గర. డిప్లొమా ఫార్మసీ ఉంటారు, బి ఫార్మసీ ఉంటారు, ఫార్మాడీ ఉంటారు, ఎం ఫార్మసీ ఉంటారు, అండ్ పిహెచ్డి విద్యార్థులు కూడా ఉంటారు. మా కళాశాలలో చదివే విద్యార్థులకు మేము ఏంటంటే ఇక్కడ చదువుతో పాటు నైపుణ్యత కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి పర్సనాలిటీ స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ వాళ్ళ భవిష్యత్తులో ఎదగటానికి. సో మాకు ఇక్కడ ఏంటంటే మా కాలేజీలో ఎన్ఎస్ఎస్ టీం అనేది మాకు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ టీంని నరేష్ బాబు గారి ఆధ్వర్యం అండ్ నరసింహనాయక్ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నారు. సో వాళ్ళు చక్కగా విద్యార్థులను అన్ని ప్రోగ్రాంలలో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు. ఈ విధంలో భాగంగానే మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తరపున, మా కళాశాల తరపున ఈ ఇద్దరు విద్యార్థులు ఎర్రకోటలో జరిగే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సెలెక్ట్ అవ్వటం మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ సందర్భంగా మా మేనేజ్మెంటు, మా కళాశాల secretary and correspondent sister G Nirmala Jyothi గారు, నేను, మా అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అందరి తరపున ఈ ఇద్దరు స్టూడెంట్స్ని అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మాకు ఈ అవకాశం కల్పించినందుకు ఎన్ఎస్ఎస్ ఆఫీసర్లు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బి దివ్యశ్రీ. నేను నిర్మలా ఫార్మసీ కళాశాలలో థర్డ్ ఇయర్ బి ఫార్మసీ చదువుతున్నాను. నేను గత రెండు సంవత్సరాల నుంచి ఎన్ఎస్ఎస్ యూనిట్లో పనిచేస్తున్నాను. ఈ ప్రో- ఈ ఎన్ఎస్ఎస్ యూనిట్లో మేము అనేక కార్య కార్యక్రమాలు మా కాలేజ్లో నిర్వహించాము. అది ఏమనగా ప్లాంటేషన్, ఇంకా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మరియు రత్నాల చెరువు గ్రామంలో సెవెన్ డే స్పెషల్ క్యాంప్ని నిర్వహించాము. ఆ కార్యక్రమంలో మేము అనేక ప్రోగ్రామ్స్ని కమ్యూనిటీలో వెళ్ళి చేయం చేశాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము విద్యార్థులతో కలిసి ఇంటరాక్ట్ అవ్వడం వల్ల మాకు కమ్యూనికేషన్ అండ్ ఒక ప్రోగ్రామ్ని ఎలా ఆర్గనైజ్ చేయాలో, అలా అది ఎలా కండక్ట్ చేయాలో అనేది ముందుగానే మాకు తెలిసింది. దీని ద్వారా మేము చాలా కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ ఈవెంట్ మేనేజ్మెంట్ని మేము తెలుసుకున్నాము. సో ఇండిపెండెన్స్ డే రోజు ఢిల్లీలో జరిగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో మేము మా యూనివర్సిటీ తరపు నుంచి మేమిద్దరం సెలెక్ట్ అయినందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. సో ముఖ్యంగా మా కాలేజ్ కాలేజ్ మేనేజ్మెంట్ ఇలాంటి ప్రోగ్రామ్స్లో చాలా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా మా program officer, N S S program officer Naresh Babu గారు విద్యార్థులను అనేక కార్యక్రమాల్లో పాల్గొ పాల్పొందాలని, అందరినీ ఆపర్చునిటీస్ ఇవ్వాలని, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క విద్యార్థి అనేక కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరికీ చెప్తూ ఉంటారు. రేఖా నరేష్ బాబు గారు మాకు ఈ- ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ రేవంత్ సార్. నేను నిర్మలా ఫార్మసీ కళాశాలలో ఫార్మ్ డి ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. నేను మా కళాశాల మా నిర్మలా ఫార్మసీ కళాశాలలో మూడేళ్లుగా ఎన్ఎస్ఎస్లో ఉంటున్నాను. ఈ ఈ జాతీయ సేవా శిబిరంలో ఎన్నో ఎన్నో సర్వీస్ని నేను చేశాను. అలాగే ఎన్నో special camps like blood donation camps and రత్ రీసెంట్గా రత్నాల చెరువులో ఏడే ఏడు రోజుల పాటు ఒక ప్రత్యేక శిబిరాన్ని నిర్వహించాము. అందులో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ ప్రత్యేక శిబిరంలో భాగంగా మేము ఒక రోజు వృద్ధుల కోసం, ఒక రోజు పిల్లల కోసం, ఒక రోజు క్లీన్నెస్ అంటే పరిశుభ్రత గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, అలాగే ఒక రోజు మెడికల్ క్యాంప్ అక్కడ ఉన్న వృద్ధులకి, ఆ మహిళలకి మరియు పిల్లలకి ప్ర- కొన్ని కొన్ని మెడికల్ టెస్ట్ చేసి, బేసిక్ టెస్ట్ చేసి వాళ్ళకి రిపోర్ట్స్ చెప్పడము, ఇలాంటి ఎన్నో, ఒకరోజు సిపిఆర్ మీద అవగాహన పెంచడం, ఇలాంటివి ఆ ప్రత్యేక శిబిరంలో చేశాము. ఇందులో భాగంగా మాకు ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న న్యూఢిల్లీ రెడ్ ఫోర్ట్లో జరిగే జ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో మా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా కాలేజ్ మా యూనివర్సిటీ నుంచి మా కాలేజ్లో మేమిద్దరం సెలెక్ట్ అవ్వడం ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ అవకాశం మాకు కల్పించిన కల్పించిన ముఖ్య కారణం మా మేనేజ్మెంట్ అండ్ అలాగే మా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ నరేష్ బాబు గారు, అలాగే ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ నరసింహనాయక్ గారు, అలాగే నా తోటి విద్యార్థులు ఎన్- ఎవరైతే నాకు సహాయం చేశారో ఈ ఎన్ఎస్ఎస్ క్యాంప్స్ అన్నిట్లో, వాళ్ళందరి కారణంగానే నేను ఈ రోజు ఈ క్యాంప్కి సెలెక్ట్ అయ్యాను. సో నాకు చాలా ఆనందంగా ఉంది దీంట్లో పాలు పంచుకోవడం.
చాలా సంతోషంగా ఉందండి. మన దేశ రాజధాని న్యూఢిల్లీలో ఎర్రకోటలో జరిగేటటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు మా కళాశాల విద్యార్థులు హాజరవటం అనేది చాలా సంతోషం. ముందుగా మా జాతీయ సేవా పథక వివరాలు తెలియజేస్తాము. మరి రెండు వేల తొమ్మిదిలో మా కళాశాలకు జాతీయ సేవా పథక యూనిట్ శాంక్షన్ అయింది నాగార్జున యూనివర్సిటీ నుంచి. నేను రెండు వేల పదమూడు నుంచి జాతీయ సేవా పథక ప్రోగ్రామ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈ జాతీయ సేవా పథకం యూనిట్లో మొత్తం వంద మంది విద్యార్థులు ఉంటారు. ఈ వంద మంది విద్యార్థులు మెయిన్ ఈ ఎన్ఎస్ఎస్ యొక్క ఉద్దేశం ఏంటంటే విద్యార్థులలో personality development through community services. Community services ద్వారా విద్యార్థుల యొక్క మానసిక వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించడమే ప్రధాన లక్ష్యం. సో దీనిలో భాగంగా పలు కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. బ్లడ్ డొనేషన్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కానీ, లేదంటే ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ, పోలియో క్యాంప్స్ కానీ, మలేరియా డే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, ఈ విధంగా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ చేస్తూ ఉన్నటువంటి ఈ కార్యక్రమాల ఫలితమే last year two thousand twenty త్రీలో మేరా మట్టి మేరా దేశం అనేటువంటి ప్రోగ్రామ్స్ కానీ, ఇలాగా ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ చేసినటువంటి ఫలితంగా మా విద్యార్థులను, మా కళాశాలలను ఎంపిక చేయడం చాలా సంతోషదాయకం. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ విద్యాలయం వాళ్ళు మా కళాశాలను ఎంపిక చేశారు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేసినందుకు గాను. ఈ మొత్తం మీద ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇరవై మంది విద్యార్థులు మాత్రమే ఈ ఎర్రకోటలో ఈ కార్యక్రమానికి హాజరవడం, ఆ ఇరవై మందిలో మా విద్యార్థులు ఇద్దరు ఉండటం చాలా సంతోషం. అదేవిధంగా తెలంగాణ నుంచి పదహారు మంది ఈ విధంగా అటెండ్ అవుతున్నారు. మా విద్యార్థులు ఆగస్టు పన్నెండవ తేదీన ఇక్కడ బయలుదేరడం జరుగుతుంది. బయలుదేరి ప పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజులు అక్కడ ఉండటం జరుగుతుంది. వీళ్ళ టికెట్లు బుక్ చేయడం కానీ, అక్కడ అకామిడేషన్ కానీ మొత్తం కూడా ఈ జాతీయ సేవా పథక విభాగం సెంట్రల్ విభాగం వాళ్ళు వాళ్ళు పర్యవేక్షణలో జరుగుతుంది వీళ్ళ జర్నీ కానీ ఇదంతా కూడా. సో చాలా సంతోషం అండి. మా విద్యార్థులు వీళ్ళు కూడా, ఈ పిల్లల్ని కూడా మేము సెలెక్ట్ చేయడం ఈ ఈ ఈ వన్ ఇయర్ కాలంలో చాలా మంచిగా యాక్టివ్గా ఉండటం, మిగిలినటువంటి విద్యార్థులందరినీ సమన్వయం చేయటం, ఒక ప్రోగ్రామ్ ఉంది అని అంటే ఆ ప్రోగ్రామ్ని సకాలంలో కంప్లీట్ చేసుకొని మంచిగా సక్సెస్ చేయడానికి ఎంతగానో కృషి చేసినటువంటి విద్యార్థులు కొంతమంది ఉన్నారు. ఆ విద్యార్థులలో వీళ్ళని ఎంపిక చేయడం జరిగింది. వీళ్ళు కూడా మంచిగా ఉన్నారు కాబట్టి వీళ్ళని ఈ క్యాంప్కి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్ఎస్ఎస్ తరపున, జాతీయ సేవా పథకం తరపున నేషనల్ ప్రోగ్రామ్స్ చాలా జరుగుతాయి. నేషనల్ అడ్వెంచర్ క్యాంప్ అంటాము. నేషనల్ అడ్వెంచర్ క్యాంపు ఇది మన హిమాలయ పర్వతాల్లో జరుగుతుంది. ఇది డిసెంబర్లో జరుగుతుంది. దీనికి కూడా మన కళాశాల నుంచి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఎంపిక అవ్వటం కూడా చాలా సంతోషం. N A T camp, national adventure camp అంటాము. అదేవిధంగా నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్ అంటే వివిధ రాష్ట్రాల నుంచి విద్యార్థులందరూ ఒక చోట సమూహంగా ఏర్పడి ఆ సమూహంలో వాళ్ళ రాష్ట్రాల సంస్కృతులు, వాటి ప్రాముఖ్యత మీద, వాటి మీద కొన్ని ఎగ్జిబిట్స్ లాగా లేదనంటే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం ఇట్లా జరుగుతుంది. ఇటువంటి ప్రోగ్రాంలకు కూడా మా విద్యార్థులు అటెండ్ అవ్వటం జరిగింది. ఇంకా అదేవిధంగా Pre Republic Day parade camp అంటే పెరేడ్ మనకి జనవరి ట్వంటీ సిక్స్త్న పెరేడ్ జరుగుతుంది ఢిల్లీలో. ఈ పెరేడ్ క్యాంప్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. దానికి కూడా లాస్ట్ ఇయర్ మా విద్యార్థులు వెళ్ళడం జరిగింది. కేఎల్ యూనివర్సిటీలో ట్రైనింగ్ అనేటువంటి జరిగింది, pre pre Republic Day parade camp. So ఈ ఇవన్నీ ఈ ప్రోగ్రామ్స్ అన్నిటిలో పాల్గొన్నందుకు గాను మా కళాశాలని ఎస్పెషల్లీ మేరా మట్టి మేరా దేశ్ అనేటువంటి ప్రోగ్రాము ప్రోగ్రామ్స్లో పాల్గొన్నందుకు గాను మా కళాశాలను ఎంపిక చేయడం, అదేవిధంగా ఆ ప్రోగ్రామ్స్లో మా విద్యార్థులు ఉత్సాహంగా ఉన్నందుకు వీళ్ళ ఈ ఇద్దరిని సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది ఈ బేసిస్ మీద. ఈ ఇట్లాగా ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేయడానికి మెయిన్గా కారణం మా కళాశాల యాజమాన్యం. ఈ ప్రోగ్రామ్స్ ఇటువంటి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తేనే విద్యార్థుల యొక్క మానసిక వ్యక్తిత్వ వికాసం అనేటువంటిది మంచిగా పెంపొందుతుంది అనేటువంటిది నమ్మటం, అందుకనే వీటిని పరిపూర్ణంగా నిర్వహించడం, నామకే వాస్తే కాకుండా ఆ ప్రోగ్రామ్స్ అన్నిటిని కూడా పరిపూర్ణంగా నిర్వహించడం అనేటువంటి జరిగింది. చివరిగా ఈ మా విద్యార్థుల్ని, మా కళాశాలని ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తరపున ఎంపిక చేసినటువంటి ఎన్ఎస్ఎస్ విభాగం యూనిట్ కోఆర్డినేటర్ గారు రవిశంకర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా కళాశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.